నిన్న ఉదయం వన్నెల్బి గ్రామంలో జరిగినటువంటి జంగ శివకళ అనే ముప్పై రెండు సంవత్సరాల మహిళ హత్య విషయంలో ఆమె భర్త జంగ రాజు గంగారం మొన్న రాత్రి భోజనం చేసిన తర్వాత ఇద్దరు అదే ఇంట్లోనే నిద్రించి ఎర్లీ మార్నింగ్ తెల్లవారక ముందు భార్యాభర్తల మధ్య గల తగాదాల విషయంలో ఇతనికి రాజు గంగారంకు మద్యం అలవాటు ఎక్కువ ఉంది. ఆ విషయంలో అతని భార్య అతన్ని తరచూ మందలించి మద్యం మానేయమని ఇద్దరి మధ్యలో గత కొన్ని గత ఆరు నెలలుగా గొడవలు జరుగుతూ ఉండేది. ఆ విషయంలో మొన్న రాత్రి ఆమె నిద్రపోయిన తర్వాత ఇట్టి రాజు గంగారం వాళ్ళ ఇంట్లో గల గొడ్డలితోటి ఆమెను నెత్తి మీద విచక్షణారహితంగా బాదడంతో స్పాట్లో ఆమె చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఇటు భర్త బయట నుంచి ఇంటి గొల్లెం పెట్టి పారిపోవడం జరిగింది. ఈరోజు ఇతన్ని మేము ఇన్ఫర్మేషన్ తోటి పట్టుకొని కేసు పరిశోధన చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది.